సిబిఐ తనను ప్రశ్నించే అంశంపై MLC Kavitha Delhi Rouse Avenue కోర్టును ఆశ్రయించారు. లిక్కర్ కేసులో సిబిఐ విచారణను వ్యతిరేకిస్తూ ఆమె పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టాలని ఆమె కోర్టును కోరారు. అయితే కవిత పిటిషన్ను బుధవారం విచారించనుంది కోర్టు. అంతకుముందు తీహార్ జైల్లో ఉన్న కవితను విచారించేందుకు సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
సిబిఐ తనను ప్రశ్నించే అంశంపై MLC Kavitha Delhi Rouse Avenue కోర్టును ఆశ్రయించారు. లిక్కర్ కేసులో సిబిఐ విచారణను వ్యతిరేకిస్తూ ఆమె పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టాలని ఆమె కోర్టును కోరారు. అయితే కవిత పిటిషన్ను బుధవారం విచారించనుంది కోర్టు. అంతకుముందు తీహార్ జైల్లో ఉన్న కవితను విచారించేందుకు సిబిఐకు కోర్టు అనుమతిచ్చింది. మరోవైపు లిక్కర్ స్కామ్ కేసులో మనీష్ సిసోడియా జ్యుడిషియల్ కస్టడీ పొడిగించారు. ఏప్రిల్ 18 వరకు ఆయన కస్టడీ పొడిగించారు. సిబిఐ తనను ప్రశ్నించే అంశంపై MLC Kavitha Delhi Rouse Avenue కోర్టును ఆశ్రయించారు. లిక్కర్ కేసులో సిబిఐ విచారణను వ్యతిరేకిస్తూ కవిత పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టాలని కవిత కోర్టును కోరారు. అయితే కవిత పిటిషన్ను బుధవారం విచారించనుంది కోర్టు. అంతకుముందు తీహార్ జైల్లో ఉన్న కవితను విచారించేందుకు సిబిఐకు కోర్టు అనుమతిచ్చింది. మరోవైపు లిక్కర్ కేసులో మనీష్ సిసోడియా జ్యుడిషియల్ కస్టడీ పొడిగించారు. ఏప్రిల్ 18 వరకు మనీష్ సిసోడియా కస్టడీ పొడిగించారు. సిబిఐ తనను ప్రశ్నించే అంశంపై MLC Kavitha Delhi Rouse Avenue కోర్టును ఆశ్రయించారు. లిక్కర్ కేసులో సిబిఐ విచారణను వ్యతిరేకిస్తూ ఆమె పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టాలని ఆమె కోర్టును కోరారు. అయితే కవిత పిటిషన్ను బుధవారం విచారించనుంది కోర్టు. అంతకుముందు తీహార్ జైల్లో ఉన్న కవితను విచారించేందుకు సిబిఐకు కోర్టు అనుమతిచ్చింది. ఇక మరోవైపు చూసినట్లయితే లిక్కర్ స్కామ్ కేసులో మనీష్ సిసోడియా జ్యుడిషియల్ కస్టడీ పొడిగించారు. ఈ ఏప్రిల్ 18 వరకు ఆయన కస్టడీ పొడిగించారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చెప్పండి.
అయితే సిబిఐ కోర్టు పర్మిషన్ అడిగింది కవితను విచారించడానికి. సిబిఐకి కోర్టు పర్మిషన్ ఇచ్చింది. పర్మిషన్ ఇచ్చిన నేపథ్యంలో కోర్టు పర్మిషన్ ఇచ్చిన నేపథ్యంలో కవిత మళ్ళీ రౌస్ అవెన్యూ కోర్టుని ఆశ్రయించింది. తన్ని ప్రశ్నించడానికి వ్యతిరేకంగా మరి ఈ పిటిషన్ బుధవారం విచారించబోతుంది. ఇప్పటికే ఒక బెయిల్ పిటిషన్ సోమవారం మీద రిజర్వ్ తీర్పు రిజర్వ్ అయింది. సోమవారం తీర్పును రిజర్వ్ చేసి 20వ తేదీన ఇంకొక బెయిల్ పిటిషన్ పై విచారణ జరగబోతుంది. మరి ఈ నేపథ్యంలో సిబిఐ కవితను విచారించేందుకు ప్రశ్నించగా ఈ కవిత నేరుగా సిబిఐ ప్రశ్నించడాన్ని వ్యతిరేకిస్తూ ఆమె కోర్టును ఆశ్రయించడంతో కోర్టు దీనికి సంబంధించిన డెసిషన్ బుధవారం తీసుకోబోతుంది. ఏదేమైనా సరే మహిళలను విచారించేటప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవాలి అనే అంశానికి సంబంధించి కూడా కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనల మేరకే విచారించాలి మహిళలను అని చెప్పేసి కూడా కోర్టు చెప్పింది. దాని ప్రకారం సిబిఐ ఆమెను రేపు విచారించడానికి, సోమవారం విచారించడానికి ప్రయత్నం చేస్తుంది. ఈలోగానే మళ్ళీ సిబిఐ వేసిన పిటిషన్ కి వ్యతిరేకంగా కవిత ఇంకో పిటిషన్ వేసిన నేపథ్యం దీని మీద బుధవారం తీర్పు ఇవ్వనుంది కోర్టు. మరి అయితే కోర్టు ప్రతిదానికి కూడా అంటే సిబిఐ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ కవిత మీద చేసే ప్రతి చర్యకు కూడా ప్రతి చర్యకు అనుకూలంగా ఇంకొక చర్యను కవిత చేయడం, ఇంకొక petition ఆమె వేయడంతో దాదాపుగా 3 పిటిషన్లు ఇప్పుడు పెండింగ్ లో ఉన్నాయి.
Okay,
ఇంకా ఇప్పుడు సిబిఐకి వ్యతిరేకంగా ఆమె ఇంకో పిటిషన్ వేయడంతో ఇది 4వ పిటిషన్. మరి ఈ పిటిషన్ అన్నింటినీ కలిపి కోర్టు ఒకసారి విచారిస్తుందో దేనికి దానికి సపరేట్ గా విచారిస్తుందో చూడాలా. సోమవారం ఉదయం ఈ బెయిల్ పిటిషన్ కి సంబంధించి, మధ్యంతర బెయిల్ పిటిషన్ సంబంధించి రౌస్ అవెన్యూ కోర్టులో ఒక తీర్పు అయితే రిజర్వ్ లో ఉంది. మరి కవితకి అనుకూలంగా తీర్పు ఇస్తారా ఇవ్వరా, ఏం చేస్తారనేది చూడాలి.
right, thank you.